పత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి దీపావళి హాలిడేనా? పత్తిపాడు మండలం ధర్మవరం గ్రామం ఓ వ్యక్తి గడ్డి మందు తాగాడు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆ వ్యక్తిని పత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి తీసుకుని వచ్చారు. వైద్య సిబ్బంది లేరంటూ వేరే హాస్పిటల్కి పంపారు. దీపావళి సెలవు కాబట్టి డాక్టర్లు లేరంటూ పేషెంట్ బంధువు వాపోయింది. ఓ డాక్టర్ మాత్రం గడ్డి మందు తాగిన వారికి ఇక్కడ మందులు లేవంటూ చెప్పడం విడ్డూరంగా ఉంది. పత్తిపాడు నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఉన్న సిహెచ్సిలో ప్రాణరక్షణ కల్పించే భరోసా ఇవ్వని డాక్టర్లు హాస్పిటల్ సూపరింటెండెంట్ గదికి తాళం బిగించి ఉంది. ఇక్కడ సిబ్బంది మేడం గదికి ఫోటోలు తీయొద్దు అంటూ అడ్డుకున్న మహిళా ఉద్యోగి. ఉన్నతాధికారులు పత్తిపాడు సిహెచ్సిలో వైద్యులు మందులు అందుబాటులో ఉంచమని ప్రజలు కోరుతున్నారు.
యాభై సేపు వాళ్ళు వాళ్ళ అటెండర్స్ని రమ్మనండి ఒకసారి.
బయట ఉన్నారండి. కాదండి, ఇప్పుడు ఎవరు లేరండి డాక్టర్ గారు, దా దానివల్ల కాకినాడ పంపిస్తాం అంటున్నారు.
ఎవరు ఎవరన్నారు మీతో?
ఇప్పుడు వెళ్ళిపోయారండి కదండి పేషెంట్.
ఎందుకులేండి అవన్నీ? ముందు వాళ్ళు వాళ్ళు మనం వాళ్ళు మనం మాట్లాడాలి కదా ఫస్ట్.
అలా కాదండి, కాకినాడ ఎందుకు పంపించారు అంటున్నాను.
గడ్డి మందు కేసుకి మరి రిస్క్ ఉంటుంది కదండి.
ఇక్కడ అవ్వదండి.
హయ్యర్ టెస్ట్లకి పంపిస్తాము.
అదే
వాళ్ళే అడిగారు, వాళ్ళే ఇష్టపూర్వకంగానే వెళ్ళారు.
దానికి సంబంధించింది.
లచ్చమ్మ గారు అబ్బాయి ఐదేళ్ళు వాసు గడ్డి మందు తాగేసాడండి. గడ్డి మందు తాగితే ప్రత్తిపాడు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చామండి. తీసుకొస్తే తీసుకొచ్చిన సందర్భంలో మరి ఆ డాక్టర్లు అందుబాటులో లేనందున మరి కాకినాడ తీసుకెళ్ళిపోమని సిబ్బంది తెలిపారటండి. మరి కాకినాడ తరలించి తీసుకెళ్ళామండి అంబులెన్స్లోని.
ఈ హాస్పిటల్లో డాక్టర్ గారు ఎవరు లేరమ్మా?
హాస్పిటల్లో డాక్టర్లు ఎవరో అందుబాటులో లేరంటండి. ఈరోజు దీపావళి అమాస మూలాన సెలవులో ఉన్నా ఉన్నారని చెప్పారండి.
ఎవరు లేరా?
ఎవరో అందుబాటులో లేరని అన్నారండి మరి సిబ్బంది.
ఎక్కడ తీసుకెళ్లారమ్మా?
కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారండి. అంబులెన్స్లో తీసుకుని వెళ్ళారండి.